చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామలచెరువు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి పాఠశాల ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు, కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. స్వాగత కార్యక్రమంలో విద్యార్థినులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసింది అని ఎమ్మెల్యే పులివర్తి నాని తెలియజేశారు. కూటమి ప్రభుత్వ రాకతో ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, విద్యా మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన విధానంతో రాష్ట్రం అభివృద్ధి పదం వైపు పరిగెడుతోందని తెలియజేశారు. విద్యా వ్యవస్థను కూడా ఆదాయ వనరుగా మార్చుకున్న ఘనత గత వైసీపీ పాలనకు దక్కుతుంది. కానీ కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను పటిష్టపరుస్తూ పిల్లల తల్లిదండ్రులను పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తుందని ఎమ్మెల్యే తెలియజేశారు. పాఠశాలల అభివృద్ధికి విద్యార్థుల తల్లిదండ్రుల సూచనలు, సలహాలతో వారి ఉజ్వల భవిష్యత్తుకు ప్రభుత్వం సహకారం అందిస్తుంది. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల నిర్వహణను కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోంది. కూటమి ప్రభుత్వం పాఠశాల విద్యార్థినులకు ప్రత్యేక పథకాలు పెట్టి వారి తల్లిదండ్రులకు ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలుస్తోంది. ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ప్రభుత్వ పథకాలు తీరును పాఠశాలలోని విద్యార్థినులను అడిగి తెలుసుకొని అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. మన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వారికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నాణ్యమైన విద్యాభ్యాసం కొనసాగిస్తోందని ఎమ్మెల్యే తెలియజేశారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి భవిష్యత్తు ప్రణాళికతో ముందుకు ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. పాఠశాలలో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం నిర్వహణపై విద్యార్థులను అడిగి తెలుసుకొని వారితో పాటుగా కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే పులివర్తి నాని.
ఈరోజు తల్లికి వందనం ఎలక్షన్ ముందు చెప్పాం. మన పిల్లలు ఎవరెవరు ఉంటే వాళ్ళకందరికి ఇద్దరు బిడ్డలు ఉంటే అందరూ కూడా తల్లికి వందనం వేస్తా ఉన్నాం. ఆ మాట ప్రకారం ఈరోజు మన చంద్రగిరి మన పాకాల మండలంలో నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మందికి గాను ఆరు లక్షల తొంభై నాలుగు వేల పది పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మన ఈ స్కూల్ తెచ్చుకుంటే మూడు వందల పద్నాలుగు మందికి గాను నలభై ఏడు లక్షల పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం సంవత్సరానికి. అదేవిధంగా స్కూల్లో విద్యార్థులకు కూడా ఆరు వందల రూపాయలు కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళకి అందరూ కూడా.